ఇదిగో ఇది మాకు ఎప్పుడు మూడు వందల అరవై మామిడికాయలు కాస్తుంది. ఇది మనం పచ్చడి పెట్టుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, ఎప్పుడు కాపు ఉంటూనే ఉంటుంది మామిడికాయ. ఇది ఇది లక్ష్మణ ఫలం, స్టార్ ఫ్రూట్స్. ఇది చెరుకులు, అరటిపళ్ళు, సీతాఫలం పండింది సిలగొట్టింది. ఇది ఫ్రూట్, అది జాంకాయలు, డ్రాగన్ ఫ్రూట్ ఒకటి వచ్చింది. ఇక స్టార్ ఫ్రూట్స్ ఇవాళ పూటకు వచ్చినాయి. మా ఈ మా తోటలోకి వచ్చిన మేము వచ్చి చాలా అయింది.
కూర్చున్నారు.
రండి హాయ్ ఫ్రెండ్స్, మా చేలో పండిన డ్రాగన్ ఫ్రూట్ తింటున్నాం ఇప్పుడే.
ఇప్పుడు చూడండి ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఇది
వైట్ డ్రాగన్ ఫస్ట్ టైం మేము అన్ని అన్ని రెడ్డ చూసాం కానీ వైట్
రెడ్గా ఉంటుంది కదా.
ఆ మైనా వెంకటేష్ అరుణాచలం కర్తాల మాతోటి తిరుగుతూ మాకెంతో సేవలు అందిస్తున్నాడు.
దాంతోపాటు సీనన్న కూడా చాలా అది అన్న కూడా ఎంతో ఎనలేని సుదీర్ఘ సేవలు చేస్తూ క్రోవత్తిలాగా కరుగుతూ కాంతి వంచుతూ చూడండి ఇగో లైవ్లో సేవలాగో క్రోవత్తిలాగా కరుగు.
ఎందుకంటే నా మిత్రులారా, వీడియో చేసి మీకు పెట్టాలంటే మైనా షూట్ చేయాలి, మేము ఇక్కడ ఇలాంటి ఒక ప్రశాంత ప్లేస్లో కూర్చోవాలి,
చెప్పటానికి మాట్లాడడానికి మాకు ఇది మూడు.
మాకు ఒక మూడు, మా లోపల ఇన్నర్ ట్రావెల్, మా ఆత్మ మమ్మల్ని మాట్లాడించాలి. ఆ తర్వాత దాన్ని ఎడిటింగ్ చేయాలి, మీకు కంప్లైంట్ పెట్టి మీకు వీడియోలో పెట్టాలి. ఎందుకంటే ఇది రావటానికి ఎంత చంపంటున్నారు చూడండి,
ఎందుకు మేము అనిపించింది, మేము చూసింది మీరు కూడా చూడాలన్న ఒక మంచి దృక్పథంతో.
భావన తోడే తప్ప.
మీరు వేరే మేరు వేరేం కాదు, మీరు మేము ఒక్కటే, వసుదైవ కుటుంబం కదా. అందుకని సత్యం మీకు తెలియాలి, మీకు ఆనందంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి అనేది మా దృక్పథం.
అందుకని నా మిత్రులారా, అవకాశం దొరికితే ఏదో నన్ను మంచి పాటలు మీతో షేర్ చేసుకొని మా జీవిత సత్యాలు,
క్వశ్చన్ దాంట్లో
అప్ అండ్ డౌన్స్ అడుగుమైనా అడుగు క్వశ్చన్.
సరే, మనిషి జీవితంలో ఎదగాలంటే స్టార్టింగ్ నుంచి ఎలాంటి సూత్రాలు పాటించాలి, ఏ విధంగా ఉండాలి మనిషి జీవితంలో ఎదగడానికి, భౌతికంగా ఆధ్యాత్మిక పరంగా?
గుడ్. మైనా వెంకటేష్ అడిగారు, మనిషి ఎదగాలంటే ఎలా, ఏం పాటించాలని. చూసే ప్రేక్షకులు మీకు తెలియకుండా ఏం లేదు, అన్నీ తెలుసు అందరికీ. ఆచరణకు వచ్చేలేక చాలా కష్టం అవుతుంది అనమాట. చక్కగా వర్షం స్టార్ట్ అయింది. లోపలికి వెళ్దామా? జీవికి జీవితంలో ఎదగాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ నీకేం అవసరమో తెలియాలి. అన్నిటికీ డబ్బుకు మూలం అన్న సంగతి నీకు తెలియాలి. హోటల్కి వెళ్తే డబ్బు కావాలి, డ్రెస్ కొంటే డబ్బు కావాలి, ఈ బర్త్డే కేకులు కట్టి డబ్బులు కావాలి, నువ్వు తలకి తల నూకోవాలంటే దువ్వెన కొనాలంటే డబ్బులు కావాలి, డ్రెస్ వేసుకుంటే డబ్బులు కావాలి. అన్నిటికీ మూలమైన డబ్బు. ఆ సంగతి తెలుసుకోవాలి నా మిత్రులారా. డబ్బు ఇన్నిటికీ మూలమైన డబ్బుకి అప్పుడు డబ్బే మనిషికి ప్రపంచానికి ఆధారమైన డబ్బు.
హ్మ్.
డబ్బు సంపాదించాలంటే దాని దగ్గర పని ఉండాలి మనకి,
హ్మ్. హ్మ్.
దాని దగ్గర పని ఉండాలి.
హ్మ్.
దాని దగ్గర పని ఉండడం కాదు, కరెక్ట్ అయిన ఆచరణ ఉండాలి.
హ్మ్.
కరెక్ట్ ప్లాన్లో జీవితంలో నీకు డబ్బు వచ్చేది, నీ జీవితం పడ కరెక్ట్గా నీ ఫ్యామిలీని మ్యారేజ్ చేసుకుని సెటిల్ అవడానికి నీకు నీ జీవితాన్ని సరిపోయేలాగా డబ్బుని ఎలా సంపాదించాలి.
హ్మ్.
అది సాఫ్ట్వేర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, ఎటన్నా కావచ్చు. చాలామంది చిన్న చిన్న ఆఫీసులో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎండీకి వాళ్ళు గొడవ వచ్చి జాబులు మానేసిన వాళ్ళు ఉండరు నా మిత్రులారా. చిన్న చిన్న విషయాలకే జాబులు మానేసి చిన్న చిన్న విషయాలకే నాకు వద్దని చెప్పి వస్తూ ఉంటారు. జీవితంలో ఎదగాలంటే కొన్నిటి కొన్నిటిని మనం సాక్రిఫైస్ చేయాలి. జీవిత ఎదుగుదల కోసం కొన్నిటి కొన్నిటి పట్టించుకోకూడదు మా మిత్రులారా. అన్నీ పట్టించుకుంటే మన ఈ ప్రపంచంలో ఎవడలేము. నేను చెబుతుంటా, కొన్ని చూసినా చూడనట్టు, కొన్ని విన్నా విన్నట్టు ప్రపంచంలో ముందుకెళ్ళాలంటే అది అంటారు చాలామంది అంటారు శాతకానితనం అంటారు. అది శాతకానితనం కాదు, తెలిసి బతకటం కోసం సాక్రిఫైస్ చేసినట్టు. ఓహో, నన్ను నమ్మిన ఫ్యామిలీ, నన్ను నమ్మి పిల్లలు ఉన్నారు, నన్ను నమ్మిన తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ కోసం నేను సాక్రిఫైస్ చేసేదన్న భావన మనిషిలో రావాలి తప్ప ఈ ఉద్దేశం ఏం కాదన్నమాట నా మిత్రులారా. అందుకని ప్రతి దానిలో తొందరపాటు వద్దు, తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా ఈ జీవితం పట్ల కరెక్ట్ అయిన ప్లానింగ్ తోటి ఏం అవసరమో ఏదో అవసరం లేదో అని సత్యాన్ని తెలుసుకుని జీవితాన్ని ముందుకెళ్ళండి. Okay, thank you, thank you.